మిమ్మల్ని చూస్తే చాలా కూల్గా, ఎన్ని ఫంక్షన్లు, ఎన్ని టెన్షన్లు, ఎన్ని మొత్తం ఉన్నా కూల్గా ఉంటుంది. ఎప్పుడు కోపం రాదా మీకు?
సి అల్టిమేట్గా ఏంటంటే రిజల్ట్ ఏంటంటే తన కోపమే తన శత్రువు అని కోపడితే మనకి రిఫ్లెక్ట్ అవుతుంది ఒకటి. మేబీ నేనే ఆలోచిస్తాను ఒక్కోసారి, ఇంత చాలామంది అంతకుముందు మెడ్రాస్లో ఉన్నప్పుడు ఇంత అరవింద్ గారు, తర్వాత బి గోపాల్, వీళ్ళందరూ ఇక్కడ నీకు ఎక్కడ గుండెకాయలు ఉన్నాయని ఇంతంత పెద్ద అనేవాళ్ళు. నాకు ఇంత will power వచ్చింది నాకు మెయిన్ శబరిమల వల్ల.
ఓకే, అయ్యప్ప మాలేసేవారు ఎక్కువ.
ఫార్టీ వన్ ఇయర్స్ కంటిన్యూస్గా వెళ్ళాను, ఫార్టీ టూ ఇయర్స్ వెళ్ళాను కంటిన్యూస్గా వితౌట్ బ్రేక్.
అవును అవును అవును.
దాంట్లో కొన్ని వ్రతానిష్టాలు ఉన్నాయి కదా, ఫిజికల్గా చన్నీళ్ళు స్నానం చేయడం, కింద పడుకోవడం, బ్రహ్మచర్యం కాకుండా కాకుండా కోపం రాకూడదు, అబద్ధం చెప్పకూడదు.
ఓకే,
మనం రెగ్యులర్ లైఫ్లో హ్యూమన్ బీయింగ్గా ఉంటున్నాం, మనం అన్ని ఫ్యామిలీతో ఉంటున్నాం. కానీ at least forty one days control చేసుకుంటే రాగ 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 ఇయర్ బై ఇయర్ మనకు కొంచెం కొంచెంగా అలవాటు అవుతుంది, will power పెరుగుతుంది, మెచ్యూరిటీ వస్తుంది అనేది నాకు స్వతహాగా నాకు నేను ఇంత అలా ఉండగలగడానికి మేబీ <laughs> మార్చడం కాదు, మనం అబ్జర్వ్ చేయాలి కదా.
అయ్యప్ప స్వామి మార్చారు మిమ్మల్ని. కరెక్ట్.
ఏదైనా ఏదైనా నమ్మిన సిద్ధాంతాన్ని మీరు దాంట్లో వెళితే తప్పో రైటో రైట్ని దాన్ని పట్టుకుని వదలకుండా ఉంటే మీరు ఒకరోజు అచీవ్ చేస్తారు. నేను ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, ఒక మనిషి జీవితకాలంలో నేను డబ్బే సంపాదించాలి అనుకుంటే, కష్టపడితే, ప్రయత్నిస్తే ఖచ్చితంగా సంపాదించగలడు. కానీ నేనేం సాధించానంటే డబ్బు తప్ప ఇంకేం ఉండదు.
ఓకే,
కానీ నేను ఏదో ఒకటి సాధించాలి అని కష్టపడి సక్సెస్ అయితే, సాధించగలిగితే డబ్బు తానంతట అదే వస్తుంది ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాను.
అవును. మీ జీవితంలో మోస్ట్ డిఫికల్ట్ పీరియడ్ అంటే ఏంటి?
డిఫికల్ట్ ఫీల్ అంటే నాకు ఫ్యామిలీ, మనలాంటి వాళ్ళకి సినిమాలో పనిచేసే వాళ్ళకి మనల్ని అర్థం చేసుకుని, లేకపోతే మనతో ట్రావెల్ చేసి మనతో ఉండే ఫ్యామిలీ ఉంటే ఓకే. పాపం ప్యూర్లీ హౌస్ వైఫ్, తర్వాత వాళ్ళకి అది తప్పేం తెలియదు. అలాంటి ఉన్నప్పుడు మనం తప్పు చేసినట్టు వాళ్ళకి ఆ టైం ఏం లేదు. మా మిస్సెస్ ఉన్నాను ఎగ్జాంపుల్కి, తనకి గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే husband correct.
Okay,
Saturday Sunday ఇంట్లో ఉండి సాయంత్రం ఇంటికి వచ్చి అలాగే మన ప్రొఫెషన్ అలాగే. అసలు ఇప్పటికీ నాకు డే అండ్ నైట్ అయినా పని చేస్తాను, రాత్రి లేదు పగలు లేదు.
బ
అదేంటో గాడ్ గిఫ్ట్ ఏమో తెలియదు. రాత్రి అంతా పనిచేసినా అంటే మార్నింగ్ ఇప్పుడు ఈ వీరమల్లులో రెండు సెట్లు నేను నైట్ అంతా కూర్చో సార్ మీరు వెళ్ళండి సార్ నేను లేదని, ఎందుకంటే నాకు తెలుసు కొంచెం మనం రిలాక్స్ అయిపోతుంది, సెట్ రెడీ అవ్వదు ఒకటి అవ్వదు, తర్వాత ఏదో ఒకటి చేస్తారు, అటు రెండు గంటల తర్వాత అందరూ అలా అయిపోతారు.
రెడీ అవ్వదు. అవును, చేయరు, ఆపేస్తారు, వాళ్ళు రిలాక్స్ అయిపోతారు.
అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ అలా మేలుకొని ఉన్నా సరే అయిపోయింది షూటింగ్ మొదలు పడుకోను నేను. మళ్ళీ next day night forty eight hours అయినా నిద్రపోను, మళ్ళీ పని చేస్తాను, మళ్ళీ ఆ ఫ్యూ అవర్స్ నిద్రపోతాను అంతే. అట్లాగూ వర్క్ ఆల్ ఆల్కహాలిక్
ఎలా భరించుకుంటూ వచ్చారు మీ మిస్సెస్ గారు?
కాక తర్వాత కొన్ని రోజులు బిగినింగ్లో తను నేను వెళ్ళే వరకు బంద్ చేయదు. అందుకని బిగినింగ్లో నేను అవుట్డోర్ ఉన్నా, ఎక్కడ మహాబలిపురం షూటింగ్ ఉన్నా వచ్చేసి ఫోన్ చేసి మళ్ళీ లంచ్కి అక్కడికి వెళ్ళేవాడిని. తర్వాత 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 చూ చూ చూడంగా నేను చెప్పి చెప్పి కన్విన్స్ చేసి నువ్వు తిని నన్ను నమ్మకు, నేను ఎక్కడి నుంచి రావాల్సి వస్తుంది అలా అలా అలవాటు చేసి భరించడం కాదు, మన మనకే ప్రిటీ అనిపిస్తుంది పాపం వాళ్ళకి ఏం తెలియకుండా అలా అంటే.
ఆ!
తర్వాత కాకుండా లక్కీగా అంటే మోస్ట్లీ డివోషనల్ పర్సన్. సరే తన పని గుడో పూజలో లేకపోతే ఏవో లేకపోతే తనకి ఆనందానికి ఏదో అలా చేయమని. తర్వాత ఎప్పుడు టైం దొరికినా ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళాను దాంతో స్పెండ్ చేయటం అలాగే చేసేయాలని.
చెన్నైలో మీ ఇంటి దగ్గర గుడి కట్టారు. నేను వచ్చా అప్పుడు. గుడి, బాబా గుడి అది చాలా అద్భుతంగా కట్టారు. దానికి ఇన్‌స్పిరేషన్ ఏంటి?
యాక్చువల్గా ఏంటంటే నేను లైఫ్లో అయ్యప్ప స్వామి గుడి కడదాం అనుకున్నా.
ఓకే.
తర్వాత మా ఇంటి పక్కనే ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నేనే కట్టించాను. అయితే అందులో కడదాం అనుకుని పూజ కూడా చేశాను, కానీ జరగలే.
ఓకే.
కానీ మనం అనుకుంటే చేయలేం.
అవును.
మన అను ఎంత డబ్బు ఉన్నా ఎటువంటి వాడైనా చేయలేరు.
దేవుడు దేవుడు
ఇప్పుడు బాబా టెంపుల్ చేయండి బ్లెస్సింగ్ ఉంది. అసలు బాబా టెంపుల్ కడితే నేను అనుకోలేదు. మేబీ మావిడ సంకల్పం. తనేమైందంటే మా ఆఫీస్ ప్రైమిస్లో కాస్త ఖాళీ స్థలం ఉంది, అక్కడ ఒక బాబాని పెట్టండి, ఆఫీస్కి లోపలికి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకెళ్ళడానికి అని చెప్పేది ఎప్పుడు చూసినా. చెప్తూ చెప్తూ మాది రెండు పక్కల రోడ్డు, కా కార్నర్ ఫ్లాట్, ఇటు పక్కన చిన్న గేటు పెడితే బయట వాళ్ళు కూడా ఎవరైనా వచ్చి దండం పెట్టుకెళ్తారని సజెషన్ ఇచ్చింది.
అద్భుతంగా ఉంది. మామూలు బయట టెంపుల్ ఎలా ఉందో అలా ఉంది.
అయితే వినండి, ముందు ముందు చెప్పింది అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత చాలా రోజుల నుంచి చెప్తూ ఉంది. నేను అప్పుడు కొన్ని రోజులు సినిమా తీయలే, గ్యాప్ ఉంది, మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం సరే తను చెప్తుందని చెప్పి యాక్చువల్గా మళ్ళీ నేను రీస్టార్ట్ చేయడానికి కూడా ఒక చిన్న చిన్న మెరాకిల్ అది. ఒకసారి మీ ఎదురు ఏదో టెంపుల్కి వెళితే అక్కడ ఒక సాయిబాబా స్టాచ్యూ అమ్ముతూ నేను తెచ్చుకుంటానని తను కొనుక్కొని తెచ్చి పెట్టింది. మా ఆఫీస్ హాల్లో ఉంది. అతను అంటే ఆ రోజు నేను ఇప్పుడు మళ్ళీ అజిత్ గారితో ఆరంభం సినిమా మొదలుపెట్టే రోజు, ఆ రోజు నేను ఫైనాన్స్ మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. వెళ్తుంటే మా జ్యోతి ఫోన్ చేసి బాబా దండం పెట్టుకెళ్ళండి అన్నాడు మామూలుగా.
ఓకే.
నేను నేనే డ్రైవ్ చేసుకుని బయటకు వస్తే బాంబే నుంచి మా ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేశాడు. అండ్ మార్నింగ్ టెన్ టెన్త్ వరకు లేకడు, బాంబే లైఫ్ కదా లేట్ అని.
అవును. అవును.
ఆ రోజు నైన్ నైన్ థర్టీకే ఫోన్ చేస్తే నేను ఏంటి రవి అంత ఎర్లీగా లేస్తావు తెల్లారిందని అడిగాను. లేదు సార్ నేను షిరిడి వెళ్తున్నాను మా ఫ్రెండ్ తోటి దారిలో ఉన్నాను అని ఫోన్ చేస్తే, ఒక పని చేయి నువ్వు నన్ను గురించి కూడా బాగా దండం పెట్టుకని చెప్పాను నేను. తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. ఆ రోజు ఆయనతో మాట్లాడడం, ఓకే అవ్వడం, బ్యానర్ తీసేయడం, స్టార్ట్ అన్నీ ఓకే అయిపోయి అయిపోయింది. సరే ఎప్పటి నుంచో మా మిస్సెస్ చెప్తున్నారు కదా కొంచెం కాంపౌండ్ వాళ్ళు రేజ్ చేసి చిన్న ఒక ఇలా కట్టి బాబాని పెట్టి అదని మొదలు పెడతాను, కాంపౌండ్ వాళ్ళు రేజ్ చేయమని. ఆ తర్వాత అక్కడ బయట కూర్చుంటే అలా పెడితే గోడ గోడలో పెడితే మనం ప్రదక్షిణ చేయలేం కదా, కొంచెం ముందు ఇలాగ నాలుగు ఆలోచన వచ్చి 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 ప్రతి ఒక స్టోన్ దగ్గర నుంచి చిన్న దగ్గర నుంచి పెయింట్ దగ్గర నుంచి అన్నీ ఎవరు ఆర్కిటెక్ట్ ఎవరు లేరు అన్నీ నేనే చేశాను. పక్క మందిర్ తర్వాత ఈవెన్ ధోని ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూ ఉంటుంది. ఈవెన్ అంటే ప్రాపర్ సాంప్రదాయంలాగా అలా కుదిరిందనమాట. అలా అలా చేశాను. నాకు తెలియదు, ఆయన బాబా మైండ్లో వచ్చి ఈవెన్ బాబా విగ్రహం స్టాచ్యూ కూడా కళ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
తర్వాత ప్రతి థర్స్డే వెయ్యి మందికి అన్నదానం జరుగుతుంది ఎవ్రీ థర్స్డే. తర్వాత నాలుగు ఆరతులు షిరిడీలు అలా చేస్తారు. ఈవెన్ పూజారి కూడా నార్త్ ఇండియన్, ఆయన అలహాబాద్లో సాంస్క్రిట్ స్కూల్లో చదివిన అతను. నేనే ఇలా ప్రే చేశాను, అది ఊరు షిరిడి నుంచే వచ్చారు పూజలు, వాళ్ళే ప్రతిష్ఠ చేశారు. నేను అనుకున్నా, బాబా నా ప్రొఫెషన్ వేరు, ఈ గుడి వేరు, నిన్ను ఎవరు మెయింటైన్ చేస్తారు, ఎలా నువ్వే చూసుకోవాలి, నువ్వే ఎవరినైనా అరేంజ్ చేయాలి బాబా అంటే మేబీ ఆయన బ్లెస్సింగ్ తెలియదు. అటువంటి వ్యక్తి ఆయనకి ఫ్యామిలీ కూడా వెనకాల అరేంజ్ చేసాం. స్నానం చేయడం, దేవుడు పూజ చేయడం, ఇంకెక్కడి నుంచి బయట నుంచి రావడం కూడా, ఇంకెక్కడికి వెళ్ళడం అసలు వేరే ఇది లేదు. అటువంటి కృష్ణ, అతని పేరు కృష్ణ అని అటువంటి పర్సన్ కూడా అంత బాగా పూజ ఎక్కడ జరగదు, అంత బాగా పూజ జరుగుతుంటుంది.
ఓకే నేను ఫైవ్ ఇయర్స్ అయిందనుకుంటూ వచ్చి, కరోనా ముందు వచ్చినట్టున్నా. ఆ రోజు భోజనాలు అంతా హడావిడి, గురువారం అయి ఉంటుంది ఆ రోజు,
ఎవ్రీ థర్స్డే. అవును. తర్వాత సంవత్సరానికి షిరిడీలో ఐదు ఫెస్టివల్ చేస్తారు. ఫస్ట్ ఉగాది, వాళ్ళకి గుడి పడ్వా అది అది చేస్తారు. నెక్స్ట్ శ్రీరామ శ్రీరామనవమి, తర్వాత గురు పౌర్ణమి, తర్వాత విజయదశమి, బాబా సమాధి డే అంటారు, తర్వాత దత్తాత్రేయ జయంతి. ఈ ఐదు ఫెస్టివల్ స్పెషల్గా మేము పల్లకి పల్లకి ఉంది ఊరేగింపు అని అన్నదానం అంతా జరుగుతుంది అన్నమాట.
ఓకే ఓకే, చాలా అద్భుతంగా ఉంది.
దాంతోపాటు ఎలాగూ టెంపుల్ ఉంది కదా అని నేను రెండు ఫెస్టివల్ చేస్తాను. ఇప్పుడు ఈ సంవత్సరం నేను లేను అక్కడ. వినాయకుడిని బయట పెట్టి నవ ఉండి తిరిగి తీసుకెళ్ళి పెద్ద వినాయకుడిని సముద్రంలో తీసుకెళ్ళి కలుగుతాం. తర్వాత కృష్ణాష్టమికి నేను ఉంటే ఉట్టి కొట్టడం కూడా టెంపుల్ బయట అలా కూడా చేస్తాను అనమాట.
ఓకే ఓకే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.